జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. మరి సంతోషకరము ఈ పూట మరి Jesus Aashirwad Ministry తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట అని మన దేవుని పరిశుద్ధ గ్రంథం చూస్తే పిల్లరా చూడండి, నూట పద్దెనిమిదవ కీర్తనల గ్రంథము ఐదో వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడిందండి, ఇరుకు నుండి నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. యెహోవా నా పక్షముగా నున్నాడు, నేను భయపడను. నరులు నాకేమి చేయగలరు? యెహోవా నా పక్షముగా పక్షము వహించి నాకు సహకారి అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. పిల్లరా, ఈ యాత్ర కీర్తనలో దావీదు గారు జీవిత సాక్ష్యము, జీవితంలో దావీదు గారు పడిన పరిస్థితులన్నిటినీ మనం బైబిల్ గ్రంథంలో సందర్భంగా చదువుతూ ఉంటాం. అయితే ఇక్కడ ఒక అద్భుత మాటను ఈ పూట వాగ్దానంగా దేవుడు పంపుతున్న మాట ఏంటంటే, దావీదు గారు నోటి నుంచి వెలుగుకిన మాట అది, వచ్చిన మాట అది. ఏమని అంటే, నా మీదకి శత్రువులు దండెత్తి వస్తూ ఉన్నారు కదా, అయితే వారు ఎవరు అంటే మానవులు, మనుషులు. ఇదిగో ముందు వెనకాల, ఎడమవైపు కుడివైపున ఎటు చూసినా నాకు త్రప్పించుకొని పోయే అవకాశం దొరకట్లేదు. కానీ నన్ను తప్పించే వ్యక్తి ఒకరున్నారు. స్తోత్రం. ఎంత మంచి ఆలోచన దావీదు గారికి. నన్ను తప్పించే వారు ఒకరున్నారు, ఆయన నా ప్రభువు, నా దేవుడే అని తేటగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ మాటే అంటాడు చూడండి, ఎంత చక్కగా రాయించాడో. ఇరుకు నుండి నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరం ఇచ్చెను. అంటే సియోనులో నుంచి సమాధానం ఇచ్చుతున్నాడన్న మాటను బహుతేటగా మాట్లాడుతూ అంటాడు. నేను ఇరుకు మధ్యలో ఉన్నాను, శత్రు సమూహం మధ్యలో ఉన్నాను, కరువు కన్నీళ్ల మధ్యలో ఉన్నాను, నిందల నిట్టూర్పుల స్థితిగతులతో నేనున్నాను. నేనేం చేయలే, కానీ చేసినారని నింద నన్ను ఊరి నుంచి తరిమేస్తూ ఉంది అన్న మాటలన్నీ కలిపి దేవునితో ప్రార్థించి బతిమాలుచున్నట్లు మనం బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. పిల్లరా, ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యం చెబుతుంది, నువ్వు చెయ్యనిది కూడా నువ్వే చేసావని ఆమోదిస్తున్నారా? నీది కానిది నీ ద్వారానే మాకు నష్టం కలిగిందని నిందిస్తున్నారా? దేవుని వాక్యం అంటుంది, విశాల స్థలములో నుంచి యెహోవా నాకు ఉత్తరం ఇచ్చెను, ఆయన నా పక్షముగా వహించి ఉన్నాడు, అంటే బాధ్యత కలిగి ఉన్నాడు, ఆయన నాకు సహాయం చేయించాడని దావీదు గారు తేటగా చెప్తున్నాడు. మరి ఈ వాగ్దానం వీక్షిస్తూ అదే ఒకవేళ అదే స్థితిగతుల మధ్యలో, అదే వెలివేత మధ్యలో నీ జీవితాన్ని కొనసాగిస్తుంటే ప్రభు మాట్లాడుతున్న మాట, ఇదిగో నీ పక్షముగా నువ్వున్న ఇరుకులో నుంచి నాకు మొరపెడుతున్నావు గనుక నా సేవకుని వలె గో నేను విశాలమైన హృదయముతో విశాలమైన స్థలములో నుంచి నీకు ప్రత్యుత్తరము సమాధానం ఇవ్వబోచున్నానని. ఆమేన్. ఆలోచిద్దాం. పూట పూట గడవని స్థితిలో కుటుంబాన్ని నడుపుచున్నావో, చదువుకోవాలని పట్టుదల మనసులో ఉన్నా చదివే పరికరాలు పరిస్థితులు అనుకూలత లేని స్థితిగతుల్లో చదువుతున్నావు, ఎంత చేసి నీ రుణమాఫీలను తీర్చుకోలేని స్థితిగతిలో నేనున్నానని బాధపడుతున్నావో నాకు తెలియదు, కానీ చూచుచూ ఉన్న దేవునికి తెలుసు కదా ప్రియులారా. అందుకే ఈ వాగ్దానపు మాటగా ప్రభు పంపుచున్న మాట, నిశ్చయముగా ఇదిగో ఇదిగో బైబిల్లో రాయబడిన మాట, నా దక్షిణ హస్తముతో నేను నిన్ను ఆదుకుందును. ఏమండి, ఎక్కడి నుంచి? సియోనులో నుంచి. దేవునికి స్తోత్రం. నీ ప్రయాసకు ప్రతిఫలము, నీ నింద, కన్నీరు, నిట్టూర్పుల స్థితిగతిలో నుంచి తప్పించి ఆయన ఉద్దేశపూర్వకంగా నిన్ను నడిపించటానికి, దీవించటానికి, శత్రువుల మధ్యలోని విశాలత కలుగు చేసి నీకు విందు ఏర్పాటు చేయటానికి దేవుడు సెలవిస్తున్న వాగ్దానపు మాట. దావీదు నాకు ఎక్కడి నుంచి మొరపెట్టాడు? మంచి వస్త్రాలతో, పట్టు బట్టలతో కాదు కదా, అరణ్యంలో మూలుగుతూ ప్రార్థిస్తూ వణుకుతూ ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకొని మొరపెట్టాడు. నేను ఉత్తరమిచ్చి విశాలమైన రాజ్యంలో తనను రాజుగా నిలబెట్టాను. నువ్వు నమ్మికతో ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నువ్వు ఉండే సంఘంలోనే, నువ్వు ఉన్న గ్రామంలోనే, నువ్వు ఉన్న పట్టణంలోనే, నువ్వు వెళుతున్న ఆ పని మధ్యలోనే నీకు మంచి సమాధానాన్ని నేను కలుగు చేస్తానని. ఒకసారి ఆలోచించు, ప్రార్థించు. ప్రార్థన వలన సాధించలేనిది క్రీస్తునందు ఏది కూడా లేదన్న విషయం మనం అర్థం చేసుకోవాలి. ఆలోచించు. దేవుడు అన్నిటిలో దేన దయ కృప నీకు ఇచ్చుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ ఆయన ఇదిగో దావీదు వలె ఇరుకులో ఉండి మొరపెడుతున్న నీ పిల్లలందరికీ కావలసిన విశాలమైన నీ దక్షిణ హస్తం చాపి రోగము నుంచి, పరిస్థితులు, ఆర్థిక స్థితిగతులు, నిందలు, నిట్టూర్పుల నుంచి ఒకటి కాదు ప్రభు, చెప్పసైక్యముగానే పరిస్థితుల నుంచి విడిపించి వారికి కావలసిన సమాధానం మీరు దయచేసి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసయ్య నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.